మొగిలిగిద్ద‌లో ఆగ‌ని అక్రమ నిర్మాణం. ఏం చేసుకుంటారో చేసుకోండి అంటున్న అక్రమ నిర్మాణదారుడు బాలు. నోటీసులు చేతులుపుకున్న అధికారులు, ఏమీ చేయలేక చేతులెత్తేసిన పంచాయతీ అధికారులు. ఉన్నతాధికారులు స్పందించి అక్రమ నిర్మాణాలు ఆపాలని బాధితుడి వినతి. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గంలోని ఫరూక్ నగర్ మండల పరిధిలోని మొగిలిగిద్ద గ్రామంలో అక్రమంగా ఇంటి నిర్మాణం చేపట్టిన వ్యక్తికి గ్రామంలోని కొంతమంది రాజకీయ నాయకులు అండదండలు రెచ్చిపోతున్నారు. అసలు ఓనర్ చెప్పినా కూడా వినకుండా ఇప్పటికే 2 ఫ్లోర్ల ఇళ్ల నిర్మాణం చేపట్టడం ఏంటని బాధితుడు లబోదిబోం అంటున్నాడు. గతంలో పంచాయతీ అధికారులకు ఫిర్యాదు చేసినట్లు నిర్మాణ దశలోనే ఆపమని చెప్పినా ఆపకుండా నిర్మిస్తున్నారని గ్రామ పంచాయతీ అధికారి కూడా 3 సార్లు నోటీస్ ఇచ్చినా ఆపకుండా చేపట్టడం ఏంటో అర్థం కావడం లేదని బాధితుడు వాపోతున్నాడు. దీనిపై కోర్టుకు వెళ్ళామని సెలవులు కావడంతో త్వర త్వరగా నిర్మాణాలు చేపడుతున్నారని, కోర్టు ఉత్తర్వులు వచ్చే వరకు కూడా ఆగకుండా చేపట్టడం చూస్తుంటే అతని ధైర్యం ఏంటో అర్థం కావడం అంటున్నారు. అసలు విషయానికి వస్తే గ్రామానికి చెందిన వాలే చంద్రమ్మ అనే వ్యక్తి గ్రామంలో ఇల్లుతో పాటు కొంత ఇంటి స్థలం కూడా ఉంది. ఆమెకు 4 కుమారులు కాగా వారు కూడా ఆ స్థలాన్ని బాగా పరిష్కారం చేసుకోలేదు. ఇప్పటికీ పంచాయతీ రికార్డుల ప్రకారం ఆ స్థలం కానీ ఇల్లు కానీ వాలే చంద్రమ్మ అట్టే స్థలంపై వారి మధ్యనే గొడవలు జరుగుతున్నాయి. అన్నదమ్ముల మధ్య వివాదాలు కొనసాగుతున్నాయి. అయినా కూడా అందులో కుమారుడు మాకు అమ్మేడంటూ గ్రామానికి చెందిన బాలవర్ధన్ గౌడ్ అలియాస్ బాలు అనే వ్యక్తి ఎలాంటి అనుమతులు లేకుండా ఇంటి నిర్మాణం చేపట్టారు. అతనికి కూడా భాగస్తుడైన వాలే మల్లికార్జున్ పలుమార్లు ఈ స్థలం వివాదంలో ఉంది, కొనొద్దు, ఇక్కడ ఇల్లు కట్టేద్దు, మేము ఇంకా బాగా పరిష్కారం చేసుకోలేదు అని చెప్పినా కూడా అతను ఎవరి మాట వినకుండా పూర్తి చేశాడంట 2 అంతస్తులు.